నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం జర్నలిస్టు భవన్ ప్రెస్ క్లబ్ నందు ఏపీ వర్కింగ్ జర్నలిస్టు ఐక్యవేదిక ఆధ్వర్యంలో కూటమికి ధన్యవాదాలు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాసం నరసింహారావు, రాష్ట్ర కన్వీనర్ ఎన్ శ్రీహరి, రాష్ట్ర కో కన్వీనర్ ఏ వెంకటేశ్వర్లు, రాష్ట్ర సలహాదారులు, రాష్ట్ర అడ్హాక్ కమిటీ సభ్యులు ఎన్ మల్లికార్జునరావు, వి హజరత్, పి శ్రీహరి, రమేష్, అహ్మద్, సందాని, ప్రతాప్, ఖాన్, జర్నలిస్టు ఐక్యవేదిక సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా కార్యక్రమాన్ని నిర్వహించారు.
బయట జిల్లాల నుంచి వచ్చే పేపర్లకు ఒక అక్రిడేషన్ ఇస్తుండేవాళ్ళు, అది ఇప్పుడు ఇవ్వటం లేదు. ఆ అక్రిడేషన్ ఒకటి కాకుండా రెండుగా మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే జిల్లా మండల కేంద్రాల్లో శాశ్వతంగా జర్నలిస్ట్ భవన్లు ఏర్పాటు చేయాలని, బయట జిల్లాల నుంచి వచ్చే మిత్రులందరూ కూడా, జర్నలిస్టులందరూ కూడా వసతి ఏర్పాటు చేసే అవకాశం కూడా ప్రభుత్వం కల్పించాలని చెప్పి ఆ యొక్క జర్నలిస్ట్ భవన్లో ఒక జర్నలిస్టులకు సంబంధించిన యొక్క లైబ్రరీ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే జర్నలిస్టులు మరణిస్తే ఆ యొక్క కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలని, ఇప్పటి వరకు మరణించిన జర్నలిస్టులందరికీ మన జిల్లాలో మరణించిన, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మరణించిన, కరోనా టైంలో మరణించిన మన జర్నలిస్టు మిత్రులందరికీ కూడా ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అలాగే జర్నలిస్టు పిల్లలకు సంబంధించింది కాలేజీల్లో కావచ్చు, గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజీల్లో కావచ్చు, స్కూల్లో కావచ్చు, సబ్సిడీ ఇచ్చేవారు. అది శాశ్వతంగా ఒక జీవో మంజూరు చేసి అది అందరికీ వర్తించేటట్టు స్టేట్ వైడ్గా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. 50 దాటిన ప్రతి జర్నలిస్టుకు కూడా ఒక పెన్షన్ మంజూరు చేయాలని, అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ ఇంతకుముందు చేసేవాళ్ళు అది కూడా సరిగా ఇప్పుడు లేదు కాబట్టి దాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే మరణించిన లేకపోతే ఇబ్బంది జరిగినా ఆరోగ్యాలు బాగలేకపోయినా ఒక సంక్షేమ నిధి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చేపట్టి సంక్షేమ నిధి ద్వారా జర్నలిస్టులు ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఈ డిమాండ్లన్నీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుకి వాళ్ళకి మనం పంపిస్తున్నాం. అలాగే జిల్లా కలెక్టర్ని కూడా రేపు సోమవారం కూడా కలవబోతున్నాం. మంత్రి నారాయణ గారు వస్తే ఆయన కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఎంపీ ప్రభాకర్ రెడ్డి కూడా మనం మా డిమాండ్లతో ఇస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఐక్యవేదిక ఒక ముందుకు తీసుకొస్తుంది. ఎవరు నాయకులు లేదు, అందరం కూడా నాయకులమే, అందరం కూడా సభ్యులమే, అందరం కూడా మన హక్కుల కోసం పోరాడాలని మీ అందరూ కూడా మీ పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
ఉద్దేశం అన్ని పార్టీలతో సంబంధం లేకుండా ఏ పార్టీ అయినా సమాజ సేవ చేయడానికి మాత్రమే వస్తారు, వాళ్ళు చేయడం లేదు. జర్నలిస్టులు అందరూ కూడా సమాజ సేవ కోసం, సమాజంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించడం కోసం అధికారుల దగ్గరికి వెళ్ళి నిరంతరం శ్రమిస్తూ ఉంటున్నారు. కానీ వాళ్ళు జర్నలిస్టులకు ఉన్నటువంటి సమస్యల్ని వాళ్ళు పరిష్కారం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. దానికి ఒక విధి విధానాలు చేకూర్చి ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరే విధంగా ఒక సిస్టమ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇవ్వాలి. అలాగే జర్నలిస్టులు విద్యార్థులకు, పిల్లలకు 50% సబ్సిడీతో వాళ్ళకి విద్యను అందించాలి.
శుభాకాంక్షలు. మన జర్నలిస్టుల సమస్యలు ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మనకి పని పూర్తి చేసేవాడు మాత్రం లేకుండా పోతున్నారు. ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ మన పాత్రికేయ మిత్రులందరూ కూడా సరైనటువంటి అక్రిడేషన్లు, తర్వాత ఇళ్ల స్థలాలు, తర్వాత ఇన్సూరెన్స్లు మొదలైన అన్ని ఏర్పాటు చేసి మన అందరికి కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను కోరుతున్నాను.
మన జిల్లాలో ఎన్నో విధులు ఉన్నాయి. ముందు మీరు కొత్తగా వచ్చినప్పుడు వచ్చి విశాఖపట్నం ఎన్నో అంశాలతో మీరు ముంచేస్తూ ఉంటున్నారు, కానీ చేయట్లేదు. కానీ అందుకు నిదర్శనంగా మేము ఒక ప్రత్యేక ఏర్పాటు చేయబడిన ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఐక్య వేదిక అని ఏర్పాటు చేయబడినటువంటి యూనియన్ ద్వారా జర్నలిస్ట్ సమస్యలతో పాటు మనం మనకు రావాల్సిన జర్నలిస్టు ముందు వెళ్ళేందుకు అవకాశం ఉన్నటువంటి ఒక విధి విధానాలు, వాళ్ళకి అవేర్నెస్ క్యాంప్స్ పెట్టేందుకు ప్లాన్ చేయాలనుకుంటున్నాం. అలాగే కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వంకి మనం వినపం ఏంటంటే, ఇదివరకు జరిగినటువంటి ప్రభుత్వాల్లా కాకుండా విమర్శనాత్మకం కాకుండా కానీ లాస్ట్ ఇప్పుడులాగా మనకి జర్నలిస్టులు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో అదే విధంగా సపోర్ట్ ఇచ్చి మన
జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని మేము పత్రికా ఛానల్ ముఖంగా కోరుతున్నాము. గత ప్రభుత్వంలో లేనిపోని నిబంధనలు పెట్టి చిన్న పెద్ద పత్రికల విలేకరులను అందరినీ వేధించారు. చిన్న పత్రికలకి కనీసం జీవనాధారం కూడా లేకుండా చేశారు. అక్రిడేషన్ ఇచ్చేదానికి 100 నిబంధనలు పెట్టి ఈ అక్రిడేషన్ మా కొత్త దేవుడా అనే విధంగా చేశారు గత ప్రభుత్వంలో. అలాంటి నిబంధనలన్నీ ఎత్తేసి వర్కింగ్ జర్నలిస్టులందరికీ, అది యూట్యూబ్ ఛానల్, చిన్న పత్రిక పెద్ద పత్రిక అనేది లేకుండా వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ మంజూరు చేయాలి. అది మా ప్రధాన విన్నపం. రెండోది, రొటేషన్ పద్ధతిలో చిన్న పత్రికలకు కూడా ప్రభుత్వం యాడ్స్ ఇవ్వాలి. ఇంతవరకు ఎవరు దాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకోలేదు. చంద్రబాబు గారి గెలుపులో, ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూటమి గెలుపులో అక్రిడేషన్, నాన్ అక్రిడేషన్ జర్నలిస్ట్ అని లేకుండా అందరూ పాత్ర ఉంది. అందుకని చెప్పి అక్రిడేటెడ్ జర్నలిస్టులనే కాకుండా అందరికీ అక్రిడేషన్ మంజూరు చేయాలి.
సాధించుకుందాం మన హక్కులు. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. మన హక్కులకై పోరాడుదాం, మన హక్కులకై పోరాడుదాం. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.